తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మెగా ఇంజనీరింగ్ కంపెనీపై చేసిన ఆరోపణలు అన్నీ ఇన్ని కావు. బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రధానంగా ఉన్న ఆరోపణలు, అడ్డగోలుగా అంచనాల పెంపు, పెద్ద ఎత్తున చోటు చేసుకున్న అవినీతి. ఇదే అంశంపై పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో రేవంత్ రెడ్డి ఎన్నోసార్లు మీడియా ముందు అధికారికంగా మాట్లాడారు. మెగా ఇంజనీరింగ్ కోసమే అడ్డగోలుగా అంచనాలు పెంచి దోపిడీకి పాల్పడ్డారంటూ ఆయన అప్పట్లో ఆరోపించిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు డొల్లతనం ఎన్నికలకు ముందే బయటపడింది. ఈ ప్రాజెక్టులో అవినీతికి సంబంధించి కాగ్ కూడా తన నివేదికలో పలుమార్లు ప్రస్తావించింది. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టులో చోటు చేసుకున్న అక్రమాలకు సంబంధించి రిటైర్డ్ జడ్జి పీసీ ఘోష్ నేతృత్వంలో ఒక విచారణ కమిషన్ను ఏర్పాటు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణ కమిషన్ ఏర్పాటు చేసినా కూడా ఇందులో అత్యంత కీలకమైన అంశాలను ఈ విచారణ పరిధి నుంచి తప్పించారనేది అధికార రాజకీయ వర్గాలు చెబుతున్న మాట. అందులో ప్రధానమైనది దేశవ్యాప్తంగా చక్రం తిప్పుతున్న మెగా ఇంజనీరింగ్ కంపెనీకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చేసేందుకు రేవంత్ రెడ్డి తన వంతు ప్రయత్నం చేశారనే ఆరోపణలు ఆయన ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు కొంతమంది రేవంత్ కేబినెట్లోని మంత్రులతో పాటు కాంగ్రెస్ నాయకులు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మెగా ఇంజనీరింగ్ కంపెనీని కాపాడేందుకే రేవంత్ రెడ్డి ఈ పని చేశారనే అభిప్రాయం ఆ పార్టీ నాయకుల్లో కూడా ఉంది. పీసీ ఘోష్ కమిషన్ తన నివేదికను ప్రభుత్వానికి సమర్పించడం, దీనిపై చర్చించడానికి సోమవారం నాడు ప్రత్యేక మంత్రివర్గ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ నివేదిక ఇంకా అధికారికంగా బయటకు రాకపోయినా కూడా బీఆర్ఎస్ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అంతా కేసీఆరే చేశారు, ప్రధాన నెపమంతా ఆయన మీదే కమిషన్ పెట్టినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. కేసీఆర్తో పాటు కొంతకాలం సాగునీటి శాఖ చూసిన హరీష్ రావు, ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్తో పాటు కొంతమంది అధికారులను కమిషన్ తప్పుపట్టినట్లు వార్తలు వచ్చాయి. తెలంగాణ సర్కార్ కాళేశ్వరంపై విచారణ ప్రారంభించిన తర్వాత కేసీఆర్ మాట మార్చారు. కానీ సీఎంగా ఉన్న సమయంలోనే ఆయన స్వయంగా చెప్పుకున్నారు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అంతా తానే చేశానని. గత కొద్ది నెలల కాలంలో తెలంగాణ ఏసీబీ కాళేశ్వరం ప్రాజెక్టు పనులు పర్యవేక్షించిన కొంతమంది ఇంజనీర్లపై దాడులు చేస్తే ముగ్గురు దగ్గరే దగ్గర దగ్గర మార్కెట్ విలువ ప్రకారం వెయ్యి కోట్ల రూపాయల ఆస్తులు బయటపడ్డాయి. లక్ష కోట్ల రూపాయల పైన అంచనా వ్యయంతో కూడిన ఈ కాళేశ్వరం ప్రాజెక్టులకు అనుమతులు ఇచ్చిన వాళ్ళు, అమలు చేసిన వాళ్ళు ఎంత భారీ మొత్తంలో అనుచిత లబ్ధి పొందారో అర్థం చేసుకోవచ్చని ఒక సీనియర్ మంత్రి వ్యాఖ్యానించారు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా అటు కేసీఆర్తో పాటు ఇతరులపై ఎవరిపై నేరుగా చర్యలు తీసుకునే ఛాన్సులు చాలా పరిమితంగా ఉంటాయని అధికార వర్గాలు చెబుతున్నాయి. రాజకీయంగా దీన్ని పెద్ద ఎత్తున ప్రచారంలో పెట్టడం, ఈ కమిషన్ నివేదికపై మరో ఎంక్వైరీ వేసి తరువాత మాత్రమే చర్యలకు ఉపక్రమించాల్సి ఉంటుందనేది ఎక్కువ మంది చెప్తున్న మాట. పీసీ ఘోష్ కమిషన్పై సిట్ లేదా మరో విచారణకు సర్కారు ఆదేశించే అవకాశం ఉందని వార్తలు వచ్చాయి. ఇది జరిగితే దీనికి ఎంత సమయం పడుతుందో ఎవరికీ తెలియదు. ఈ ప్రాజెక్టులో ప్రధాన లబ్ధిదారైన మెగా ఇంజనీరింగ్ తప్పించిన తర్వాత ఇందులో ఎవరిపై అయినా చర్యలు ఉంటాయని నమ్మటం కష్టమే అని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి కూడా అభిప్రాయపడ్డారు. మరోవైపు పీసీ ఘోష్ కమిషన్ ఆర్థిక శాఖను తప్పుపట్టింది. బీఆర్ఎస్ హయాంలో ఆర్థిక శాఖ బాధ్యతలు చూసిన ఐఏఎస్ అధికారి రామకృష్ణారావు ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు.
మరి ప్రస్తుతం సీఎస్గా ఉన్న రామకృష్ణారావు తనను తప్పుపట్టిన పీసీ ఘోష్ కమిషన్ నివేదికలోని అంశాలు ముందుకు పోనివ్వటానికి తన వంతు సహకారం అందిస్తారా అన్నదే ఇప్పుడు అధికార వర్గాల్లో హాట్ టాపిక్గా మారిన అంశం. మరోవైపు C M Revanth Reddy కమిషన్ తప్పు పట్టిన వాళ్ళు ఎవరైనా సరే చర్యలు తీసుకోవాల్సిందే అనంత పట్టుపట్టం కూడా అయ్యే పని కాదనేది ఎక్కువ మంది చెప్తున్న మాట. ఇక్కడ మరో విచిత్రం ఏమిటంటే ప్రతిపక్షంలో ఉండగా ఏ కంపెనీపై అయితే రేవంత్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారో ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో కూడా ఆ కంపెనీ కీలకంగా మారిందని చెప్తున్నారు. బీఆర్ఎస్ హయాంలో విద్యుత్ శాఖలో సాగిన అక్రమాలు, అవినీతి అంశంపై ఏర్పాటు చేసిన బి లోకూర్ కమిషన్ తన నివేదిక సమర్పించి నెలలు గడుస్తున్నా కూడా రేవంత్ రెడ్డి సర్కార్ దీన్ని పక్కన పెట్టింది తప్ప దీనిపై ఎలాంటి చర్యలకు ఉపక్రమించలేదు. దీంతోనే ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ నివేదిక విషయంలో కూడా తెలంగాణ సర్కార్ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో అన్న దానిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కొద్ది రోజులు పోతే గానీ రేవంత్ రెడ్డి సర్కార్ అసలు వైఖరి ఏంటో అర్థమయ్యే అవకాశం ఉందనే చర్చ కూడా సాగుతుంది. Please subscribe T G T V.